జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. పరిచయ వాక్యమే అవసరం లేని ఒక గొప్ప మహాకావ్యం రామాయణం. భరతదేశం అనగా నేటి భారతదేశంలో పుట్టడం అనేది అదృష్టమైతే, శ్రీరామ శబ్దం పలకడం మరియు వినడం అనేది కోటి జన్మల పుణ్యఫలం. అంతటి అద్భుత కావ్యమైన రామాయణం గూర్చి వివరించడానికి నాకు తగినంత వయస్సు కానీ అనుభవం కానీ లేవు. కాకపోతే ఈ గ్రంథంలోని పాత్రల ఔచిత్యాన్ని కాపాడుతూ సందర్భానుసారంగా పాత్రలకు అనుగుణంగా నా గొంతును మార్చి చదివి మీకు వినిపించి మిమ్మల్ని ఆనందింపచేయాలని చేస్తున్న నా ఈ చిన్న ప్రయత్నంలో ఏవైనా లోపాలుంటే పెద్ద మనసుతో మన్నిస్తారని ఆశిస్తున్నాను. ఇక ఈరోజు కథాంశంలోకి వెళ్దామా?
శ్రీమద్రామాయణము అరణ్యకాండ 7వ భాగము. రాముడు సీతతోనూ లక్ష్మణునితోనూ ఇంకా కొందరు మునులతోనూ సుతీక్ష్ణ మహర్షి ఆశ్రమమునకు వెళ్ళాడు. సుతీక్ష్ణ మహర్షి ఆశ్రమము ఒక మహారణ్యంలో చదునైన ప్రదేశంలో ఉంది. ఆ అడవిలో ఫలవృక్షములు పుష్కలంగా ఉన్నాయి. రాముడు ఆ ఆశ్రమంలో ప్రవేశించాడు. తపస్సులో ఉన్న సుతీక్ష్ణ మహర్షిని చూశాడు. భక్తితో నమస్కరించాడు. తనను తాను పరిచయం చేసుకున్నాడు. ఓ మహర్షి, నా పేరు రాముడు. అయోధ్యాధిపతి దశరథుని కుమారుడను. తండ్రి ఆజ్ఞ మేరకు నా భార్య సోదరునితో కలిసి అరణ్యవాసము చేస్తున్నాను. శరభంగ మహర్షి ఆదేశము మేరకు తమ దగ్గరకు వచ్చాను. కళ్ళు తెరిచి నాతో మాట్లాడండి అని ప్రార్థించాడు. సుతీక్ష్ణ మహర్షి కళ్ళు తెరిచాడు. రాముడిని చూశాడు. పరమానందంతో రాముడిని కౌగిలించుకున్నాడు. రామా, నీకు స్వాగతము. నీ రాకచే మా ఆశ్రమమునకు ఒక నాథుడు దొరికినట్టయింది. రామా, నీ గురించి విన్నాను. నీవు అరణ్యములలో సంచరిస్తున్నావని తెలిసి నీ రాక కొరకు ఎదురుచూస్తున్నాను. దేవేంద్రుడు వచ్చి నన్ను స్వర్గలోకమునకు ఆహ్వానించాడు. నేను స్వర్గమునకు వెళ్ళవలెనని నిశ్చయించుకున్నాను. కాబట్టి నేను ఆర్జించిన తపోఫలమును నీకు ధారపోస్తాను, నీవు స్వీకరించు అని అన్నాడు.
అప్పుడు రాముడు ఆ మహర్షితో ఇలా అన్నాడు. ఓ మహర్షి, మీ గురించి శరభంగ మహర్షి వలన విన్నాను. తమరు నాకు ఉండటానికి తగిన ప్రదేశమును నిర్ణయిస్తారని శరభంగ మహర్షి చెప్పారు అని అన్నాడు. రామా, ఈ అడవిలో ఈ ప్రాంతము నివాసయోగ్యమైనది. ఇక్కడ ఫలవృక్షములు, పూదోటలు విస్తారంగా ఉన్నాయి. పర్ణశాల నిర్మించుకోవడానికి అనువైన చదునైన ప్రదేశము ఉంది. కాబట్టి నీవు పర్ణశాల నిర్మించుకుని ఇక్కడే ఉండవచ్చును. కానీ ఈ ప్రదేశమునకు పెద్ద పెద్ద జంతువులు గుంపులు గుంపులుగా వస్తాయి. కానీ అవి ఎవ్వరికీ హాని చేయవు. కాసేపు అటూ ఇటూ తిరిగి వెళ్ళిపోతాయి. అది తప్ప ఇక్కడ ఏ విధమైన భయమూ లేదు. ప్రశాంతంగా ఉంటుంది అని అన్నాడు సుతీక్ష్ణ మహర్షి. అప్పుడు రాముడు ఇలా అన్నాడు. ఓ మహర్షి, నాకు మృగముల వలన భయము లేదు. నేను వనవాసిని కాను కదా, క్షత్రియుడను. ఈ ధనుర్బాణములతో మనకు హాని కలిగించు మృగములను చంపగలను. కానీ నేను మృగములను చంపడం సహజంగా దయాళువులైన మీకు కష్టం కలిగించవచ్చును. కాబట్టి నేను ఇక్కడ ఎక్కువ కాలం ఉండలేను అనిపిస్తూ ఉంది అని అన్నాడు రాముడు. తరువాత రాముడు, లక్ష్మణుడు సంధ్యావందనాది కార్యక్రమములు నిర్వర్తించారు. సుతీక్ష్ణ మహర్షి రామలక్ష్మణులకు, సీతకు, వారితో వచ్చిన మునులకు ఫలములను ఇచ్చి సత్కరించాడు. ఆ రాత్రికి వారు సుతీక్ష్ణుని ఆశ్రమంలోనే ఉన్నారు. శ్రీమద్ రామాయణము అరణ్యకాండ 7వ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.
అందరికీ ఒక చిన్న విన్నపమండి. మన Respect Education ఛానల్లో వచ్చే రామాయణాన్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. 100కి ఒక 20 మంది సబ్స్క్రైబ్ చేసుకుంటే మిగిలిన 80 మంది మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. కనుక మన Respect Education ఛానల్ని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను మరింత ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. నేను మీ మంత్రి సృజన్ ప్రసాద్.